డైమండ్ ఫింగర్ రింగ్స్ అండి. ఇవి కొనుక్కుంటే ఎంత రేట్ అవుతుందో అనుకునేదాన్ని నేను ఇప్పటిదాకా. ఇదైతే ఈ ఫింగర్ రింగ్ మనకి ఓన్లీ 4870 రూపీస్ అండి. నమ్మగలరా? ఇందులో కూడా మీకు ఒక అరౌండ్ 3, 5 డైమండ్లు ఉన్నాయండి. డైమండ్స్ గురించి మనకు తెలియని చాలా నిజాలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. నిఖారా అండి షాప్ పేరు. ప్రీవియస్గా కూడా ఒక వీడియో ఇచ్చాను. ఏంటంటే సారు సూరత్లో డైమండ్ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి అక్కడికి వస్తాయి కదా, అక్కడి నుంచి తీసుకొచ్చి వీళ్ళు గోల్డ్ స్మిత్, వీళ్ళే ఓన్ మేకింగ్ ఓన్ డిజైనింగ్తో చేసి మనకి the best అంటే the best ప్రైస్లో ఇస్తున్నారు. ఇది కూడా డైమండ్ ఫింగర్ రింగే అరౌండ్ 10,000 రేంజ్లోనే వచ్చేస్తుందండి. సో మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక మంచి అద్భుతమైన షాప్ అని చెప్తాను. ఈ వీడియోలో ఎక్కువగా నేను ఇయర్ రింగ్స్, చిన్న చిన్న స్టడ్స్, ఇలాంటి బ్యూటిఫుల్ డైమండ్ ఫింగర్ రింగ్స్ని చూపిస్తున్నాను. అలాంగ్ విత్ సార్ ఇచ్చే మంచి ఇన్ఫర్మేషన్ అండి. నికారా Next Galleria mall, ఈ మాల్లో Ground floor లో ఉంటుందండి. షాప్ Adress, Location నేను క్యాప్షన్లో ఇస్తాను, మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. ఇక్కడ ఇవే కాదు, ఇవన్నీ కూడా 14 క్యారెట్స్తో చేశారండి. 18 క్యారెట్స్లో చేసినవి కూడా ఉన్నాయి. ఇంకొంచెం పెద్దగా కావాలన్నా మీరు ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు. ఇప్పుడు మన గవర్నమెంట్ అరౌండ్ 9 క్యారెట్స్ జ్యువెలరీ అవి కూడా ఇచ్చే ఆలోచనలో ఉంది కదా. మీకు ఒకవేళ బంగారం రేట్ ఎక్కువ పెరిగిపోయింది కాబట్టి సేమ్ నగని 14 క్యారెట్స్లో 18 క్యారెట్స్లో ఇట్లా మేకింగ్ చేయించుకోవాలి అంటే కూడా this is the best place అండి. ఎస్పెషల్లీ ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, మీరు ఒక కామెంట్ చేయండి, ఎందుకంటే ఇది అందరికీ రీచ్ అవ్వాలండి ఈ ఇన్ఫర్మేషను. ఇంత ఎఫర్ట్ పెట్టి సార్ మన కోసం ఇన్ని నగలు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనకి ఇది 10,000 పెట్టినా తీసేసుకుంటారండి, కానీ అందరూ ఓవర్ చేయాలి అనే ఒక ఎయిమ్ తోటి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను వీడియోలో. మీరు కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా సార్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. శ్రీనివాసాచారి సార్ ఉన్నారండి. నమస్తే సార్.
నమస్తే అండి.
నికారా జ్యువెలర్స్లో మీరు 5,000లో డైమండ్ రింగ్ ఎలా ఇవ్వగలరు? ప్రాసెస్ మీరు నాకు చెప్పారు, నాకు కొంచెం ఐడియా ఉంది, నేను ముందు కూడా మీకు వీడియోలు చేశాను కాబట్టి. కొత్తగా చూసే వ్యూవర్స్కి అసలు మన షాప్లో ఇంత తక్కువకి ఎలా దొరుకుతాయి అనేది కూడా క్లారిఫై చేస్తారండి.
అంటే మనది యాక్చువల్గా స్టార్టింగ్ ప్రైస్ 5,000 కాదండి, 4,870 rupees only.
4870లో ఏది సార్ అది చూపిస్తారా ఒకసారి? 4870 రూపీస్లో ఇది ఎన్ని గ్రాములు వస్తుందండి? మళ్ళీ మీకు ఏదైనా కనీసం ఇది సర్టిఫికేషన్ అలా ఏమన్నా ఉండకుండా ఉంటాయా అంటే అలా ఏమి ఉండదండి. 14K gold ఇలా సర్టిఫికేషన్తో వస్తుంది. సరే సార్, ఈ కలెక్షన్స్ చూసే ముందు అంటే మనకి 4800 రేంజ్ నుంచి ఏ రేంజ్ దాకా ఉన్నాయి సార్ ఈరోజు ఫింగర్ రింగ్స్, కమ్మలు?
4 ఫింగర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ వచ్చేసి, ఫింగర్ రింగ్స్ వచ్చేసి 10,000 వరకు ఉంటుందండి.
ఓకే,
అప్ టు 10, 4,850, 875 నుంచి 10,000 వరకు వస్తుందండి.
ఇలాంటి కమ్మలు అయితే
ఈ కమ్మలు వచ్చేసి మనకి 8,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. 8,000 నుంచి 15,000 16,000 వరకు వచ్చేస్తాయి.
సరే సార్. So 14 carats diamond.
ఇదంతా 14 క్యారెట్ జ్యువెలరీ అండి. 14 carat IGI and SGL certified diamond.
Diamond.
SGL certified, IGI certified.
ప్రతి దానికి మీరు సర్టిఫికేషన్ కూడా ఇస్తారు.
Each and every ornament exactly ఇస్తాను.
తర్వాత వాళ్ళకు అమ్మాలి అంటే కూడా ఈ సర్టిఫికేషన్ త్రూ అమ్మొచ్చు.
కంపల్సరీ ఉండాలి.
ఓకే,
మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోండి, మన క్వాలిటీలో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనం ఇన్హౌస్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, హెచ్జిఎల్ లేదంటే ఐజిఐ సర్టిఫికేటే ఇస్తాం.
అంటే ఇది ఆర్గనైజేషన్, అవి సర్టిఫికేషన్ ఇచ్చే సర్టిఫైడ్ ఆర్గనైజేషన్స్,
ఆర్గనైజేషన్, అవునండి. ల్యాబొరేటరీస్ అండి, జమాలజికల్ ల్యాబొరేటరీస్. ఐజిఐ అంటే ఇవి మన ఓన్ కాదండి, దీని మీద మెన్షన్ చేసి ఉంటుంది కదండి, IGI international gemmological institute.
ఓన్ సర్టిఫికేషన్స్ కాదు ఇవి. Okay
ఇంకొకటి వచ్చేసి హెచ్జిఎల్. హెచ్జిఎల్ అంటే సాలిటైర్ జెమాలజికల్ ల్యాబొరేటరీస్. అంటే ఇవి వరల్డ్ ఫేమస్ ల్యాబ్స్ అన్నట్టు.
ఓకే,
వరల్డ్
లాస్ట్ టైం కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు దాని గురించి. సో ఇంత తక్కువగా ఎట్లా వస్తుందో చెప్పండి సార్ మాకు.
ఇంత తక్కువ కంటే ఇది మన ఓన్ డిజైనింగ్ అండి, ఓన్ మేకింగ్, ఓన్ సెల్లింగ్. అంటే డైమండ్స్ కూడా మేము ఏంటంటే సూరత్ నుంచి తీసుకుంటాం. ఎక్కడైతే డైమండ్ మ్యానుఫ్యాక్చర్ అవుతుందో అక్కడి నుంచే డైరెక్ట్ తీసుకుంటాం అన్నట్టు.
తీసుకుని ఇవంతా మీ ఓన్ డిజైన్స్.
అక్కడ కూడా మధ్యలో మీడియేటర్స్ ఎవరు ఉండరండి, డైరెక్ట్ తయారు చేసే కంపెనీలే. ఒక 50 కంపెనీలతో టైఅప్ ఉందండి.
మీరు అన్నారు కదా Surat is my second home అనేసి, అక్కడ టైం స్పెండ్ చేసి బెస్ట్ ప్రైస్లో తీసుకొని ఇక్కడ ఇస్తున్నారు.
సెకండ్ హోమ్ అని సూరత్ మనం ఫ్రీక్వెంట్గా వెళ్ళొస్తుంటాం. అంటే సెకండ్ హోమ్ టౌన్ అన్నట్టే ఉంటుందండి నాకు సూరత్.
గలేరియా మాల్లో షాప్ వచ్చేసి Ground floor లో ఉంటుంది. ఒకసారి చెప్తారా సార్ Adress? ఇక్కడ మనకి
Panjagutta next Galleria mall ground ఫ్లోర్లో ఉంటుందండి. Punjagutta మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది. మెట్రో స్టేషన్ నుంచి డైరెక్ట్ లోపలికి వచ్చేసేయచ్చు.
లోపలికి రావచ్చు.
స్కై వాక్ ఉంటుంది, ఈజీ యాక్సెస్ ఉంటుంది.
అసలు నిజంగా
సో మన కాన్సెప్ట్ ఏంటంటే లైట్ వెయిట్, లైట్ వెయిట్ అండి.
వచ్చేసాయి దగ్గరికి.
లైట్ వెయిట్ ఒకటే కాదు, డ్యూరబిలిటీ కూడా ఉండాలి.
అవును, ఓకే
ఈ రింగ్ ఉంది కదండి, ఈ రింగ్ మీరు ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఇది ఎన్ని గ్రామ్ వచ్చిందండి?
ఇది 0.6 గ్రామ్స్ వస్తుందండి, 600 మిల్లీగ్రామ్స్ నియర్లీ వస్తుంది.
ఓకే, 14 carats gold.
దీని మీద మెన్షన్ చేసి ఉంటుందండి. ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ మేము మెన్షన్ చేసి ఇస్తామండి. ట్యాగ్ మీద 100% మెన్షన్ ఉంటుంది. Gross weight, net weight, diamond weight అంతా mention చేసి ఉంటుంది.
Okay okay
దీన్ని బట్టి మనకి మన సాఫ్ట్వేర్ నుంచి రేట్ ఎంత అవుతుంది టుడేస్ గోల్డ్ రేట్ ప్రకారం
ఓకే, done అండి.
rate వచ్చేస్తుంది.
ఓకే, నెక్స్ట్.
మేకింగ్ ప్రాసెస్ కూడా ఏంటంటే మొత్తం మాదే ఉంటుంది మేడం, మేము బయట ఎక్కడ బయట చేయము.
ఆహా, సో మీరు గోల్డ్ స్మిత్ కాబట్టి.
నేను గోల్డ్ స్మితే కాబట్టి 4 సంవత్సరాల రీసెర్చ్ ఫలితం ఇది.
అవును సార్, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారండి. అంటే మనకి మీకు తెలియదండి డైమండ్. నేను రాగానే ఫస్ట్ అడిగిన ప్రశ్న, 4000లో బంగారం రావట్లేదు, మీరు డైమండ్ ఉంగరం ఎట్లా ఇస్తారు అని అడిగానండి. మేడం మీరు తెలియకుండా మాట్లాడకండి, తెలుసుకోండి అని చెప్పి నాకు చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజానికి అంటే డైమండ్ మీరు బంగారం రేటు ఉంటుందమ్మా, బంగారం నీకు తెలుస్తుంది, డైమండ్కి రేటు ఎలా తెలుస్తుంది నీకు అని అడిగారు. చెప్తారా సార్ ప్రాసెస్?
అంటే గోల్డ్ అనుకోండి, ఇప్పుడు జనరల్గా గోల్డ్ రేట్ అనేది మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసిపోతుంది. ఎగ్జాక్ట్ తెలియకున్నా రఫ్లీ ఎస్టిమేషన్ అనేది తెలుస్తుంది. అదే డైమండ్ దగ్గరికి వస్తే అంత ఎగ్జాక్ట్ రేట్ తెలియదు. ఒక్కొక్క స్టోర్లో ఒక్కో రేట్ అమ్ముతారు. ఒకరు 1,50,000 కూడా అమ్మేవాళ్ళు ఉన్నారు, 50,000కి అమ్మేవాళ్ళు ఉన్నారు. సో అట్లా ఉంటుంది.
సేమ్ ఐటమ్ బ్రాండ్ బట్టి.
సేమ్ ఐటమ్, ఐటమ్ కాదండి, సేమ్ డైమండ్. అంటే మనం డైమండ్ గురించి మాట్లాడుతున్నాం.
ఓన్లీ డైమండ్ గురించే నేను చెప్పేది, గోల్డ్ గురించి కాదు. ఈ డైమండ్ ఏంటంటే ఒకరు 1,30,000 క్యారెట్ అమ్మే వాళ్ళు ఉన్నారు, ప్లస్ 50,000 క్యారెట్ కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు, 40,000 క్యారెట్ కూడా అమ్మే, అన్ని డైమండ్సే మళ్ళీ. కానీ దీంట్లో ఏంటంటే ఇంపార్టెంట్ కీ రోల్స్ ఉంటాయి కొన్ని, 4 C's అంటారు, దాన్ని బట్టి ఉంటుంది. కొందరు ఏంటంటే బ్రాండ్స్ వాళ్ళకి వాళ్ళ లెక్కలు వేరు ఉంటాయండి. సో వాళ్ళ దగ్గర మీకు 100% కాదు.
మీరు చెప్పేదంతా న్యాచురల్ డైమండ్, ల్యాబ్ గ్రోన్ కాదు. Okay sir. So మన నగలు కూడా చూపిద్దాం సార్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేస్తారు, మీతో మాట్లాడతారు, తీసుకుంటారు.
చూపిద్దాం.
మనం నగలు చూపించాక కూడా ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాము.
షూర్.
సో ఇదైతే మనకి 4000.
870.
ఓకే అండి. ఇది సార్
ఇది ఆల్మోస్ట్ 5,000 ప్లస్ వస్తుందండి.
5000 ప్లస్లో వచ్చేస్తుంది.
5,000 6,000 వరకు వస్తుంది. ఇది కూడా అంతే వస్తుందండి.
ఓకే,
ఇది 6,000 ప్లస్ కొంచెం వస్తుంది.
ఇదైతే 6000లో.
ఇది కూడా 6,000. ఇది వచ్చేసి 6,000 వచ్చేస్తుందండి. ఇన్ఫినిటీ ఉంది కదా, ఇది 6,000 వస్తుంది.
అవును, ఇన్ఫినిటీ అసలు డైమండ్ కూడా పెద్దగా కనిపిస్తుంది సార్.
అది మిరాకిల్ ప్లేట్తో చేసిందండి.
ఓకే, లాస్ట్ టైం మనం ఎక్స్ప్లెయిన్ చేసాం కదా.
ఆ మిరాకిల్
ఇన్ఫినిటీ అనేది ఒక ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అయిందండి, చాలా బాగుంది.
ట్రెండ్ అయింది బాగా.
సో ఇప్పుడు ఇంత పెద్ద డైమండ్ మనం ఒట్టిగా డైమండ్ తీయాలంటే కష్టము. ఇది 2-3 కలిపి ఏదో ఆ ప్రాసెస్ కాదా?
లేదండి, మిరాకిల్ ప్లేట్ అనేది కూడా గోల్డ్ ప్లేటే, అట్లా కటింగ్ లాగా వస్తుంది.
కింద దానివల్ల ఇది ఎక్కువగా కనిపిస్తుంది,
దాంట్లో ఏం చేస్తామంటే సెంటర్లో డైమండ్ ఫిక్స్ చేసి తర్వాత రోడియం చేస్తారు దానికి. దానివల్ల ఏంటంటే ఆ రోడియం షైన్ అవ్వడం వల్ల, ఆ డైమండ్ ఇవి రెండు షైన్ అవ్వడం వల్ల పెద్దగా కనిపిస్తుంది అన్నట్టు మిరాకిల్ ప్లేట్ వల్ల.
అందువల్ల పెద్దగా కనిపిస్తుంది. సార్ ఇప్పుడు ఇది నాకు పట్టలేదు, పెద్దగా చేసుకోవాలంటే
లేదండి, ఇందులో ఆప్షన్ లేదు మనకి.
మనం చేసి మీరు చేసిస్తారా న్యూ ఐటమ్?
న్యూ ఐటెం చేసిస్తాను కానీ అంటే డిపెండ్స్ ఆన్ ఆర్నమెంట్ అండి.
ఓకే, ఎన్ని రోజులు తీసుకుంటారు? ఓకే, ఇది ఎంత పడిద్దండి ఇప్పుడు?
అది 5,800 అలా వస్తుందండి.
ఓకే, ఇది 0.725 గ్రామ్స్ ఉంది, 14 carats gold cum diamond making everything కలిపి సార్ చెప్తున్నారు. ఇది కూడా భలే ఉంది సార్.
ఇది 7,000 6,500 ఆ రేంజ్లో వస్తుందండి.
ఓకే ఓకే, ఇదండి సింపుల్గా ఉంది.
ఇది కూడా ఇది అంతే అండి, 6,000 అండి.
ఓకే, ఇది సార్
ఇది వచ్చేసి కొంచెం ప్రీమియం, ఇది I mean కొంచెం డైమండ్ సైజ్ పెద్దగా ఉంది, వెయిట్ ఎక్కువ వస్తుందండి.
ఎక్కువ. ఓకే,
సో ఇది వచ్చేసి మనకి 9,000 ప్లస్ వస్తుంది, 9,200 300 బటర్ఫ్లై డిజైన్ వస్తుంది.
బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. ఓకే అండి. సో ఇంక వీటిల్లో ఇన్ఫినిటీవి ఇంకా చాలా మోడల్స్. ఇదొక మోడల్ ఉందండి సింపుల్గా. సార్ దీని గురించి చెప్పండి, ఇదెంత పడవచ్చు?
అది కూడా అంతే అండి, 6,000 ప్లస్ వస్తుంది అది.
ఓకే ఓకే, నైస్. ఇది కూడా కొంచెం పెద్ద డిజైనే.
అది 7,000 వస్తుందండి.
సార్ మాకు గోల్డ్ ఇంకొంచెం పర్లేదు పెట్టుకుంటాము అంటే కనుక ఇదంతా కొంచెం పెద్దగా చేసిస్తారు లావుగా.
మీరు ఆర్డర్ ఇస్తే మేము ఆర్డర్ మీద 2 నుంచి 3 వీక్స్ టైం పడుతుందండి.
ఎన్ని రోజులు తీసుకుంటారు సార్? ఇది ఎంత పడిద్దండి ఈ ఫింగర్?
7,000 ప్లస్ వస్తుంది.
7లోనే వచ్చేస్తుంది.
అవును, గోల్డ్ డైమండ్స్ మేకింగ్ అన్నీ కలిపి
గోల్డ్ డైమండ్ మొత్తం కలిపండి. సూపర్ సార్. ఇదండి?
అది మీకు 7,000 వస్తుంది.
ఓకే, నైస్ అండి. ఓకే, సో ఇక్కడ ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇలా బటర్ఫ్లై డిజైన్ కావచ్చు, ఇదొక డిజైన్ ఉంది, ఇదొకటి ఫ్లోరల్ డిజైన్ ఉంది.
ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇది ఎంత పడిద్ది సార్?
అది 7,000 వస్తుంది.
ఓకే,
ఇది చూడండి, స్టార్ లాగా వస్తుంది ఇది. ఇది కూడా 7,000 నియర్లీ వస్తుంది.
7,000లో వచ్చేస్తుంది ఇది. అంటే నార్మల్ గోల్డ్ రింగ్ తీసుకునే ప్రైస్లోనే మనకి డైమండ్ రింగ్.
మీకు గోల్డ్ రింగ్ రాదండి 7,000లో, మా దగ్గర డైమండ్ రింగ్ వస్తుంది.
అవును, ఇది కూడా భలే క్వాలిటీగా ఉంది సార్, చాలా బాగుంది. అంటే అంత థిక్గా వచ్చిందండి మీకు, ఎక్కడ ఇది లేకుండా.
7,
ఓకే
అది నియర్లీ 8,000 వస్తుందండి.
ఓకే, చాలా అందంగా ఉందండి. ఇది కూడా చాలా అదేమంటారు, ఒక ముగ్గులాగా బాగుంది. డైమండ్స్ కూడా బాగా కనిపిస్తున్నాయి.
అంటే మేము మా ఓన్ డిజైనింగ్ అండి అంతా. We are inspiring from nature and universe only.
ఆహా, ఓ అంటే ఈ గోల్డ్, ఈ మెటల్స్ ఇవన్నీ లైక్ వాటికి రిలేటెడే కదా?
<laughs> Flowers వాటికి రిలేటెడ్ ఉంటుందండి.
యా సార్. సో ఇక్కడ ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయండి, మీరు చూసి.
ఇది చూడండి, ఇది శంకు ఉన్నట్టు ఉంటుంది.
ఓ క్యూట్ అండి. ఓకే,
ఇది ఒక ప్లానెట్ లాగా ఉంటుంది.
సో ఇవన్నీ 5-6 వేలు 8,000 లోపలే వచ్చేస్తాయి.
8,000 మ్యాక్సిమం 14 క్యారెట్లు మన దగ్గర ఉన్న హైయెస్ట్ రేట్ 9,300 500 సమ్ ఉందండి.
ఓకే, ఆహా, ఇది ఒకటి ఉందండి. ఓకే, ఫింగర్ రింగ్స్లో ఇక్కడ కూడా కొన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇదొక డిజైన్, ఇదొకటి, ఇదొకటి. ఇందాక అంటే క్వాంటిటీ ఉన్నాయి. ఓకే, ఇవన్నీ సేల్ అయిపోతే కూడా మీరు చేయించుకోవచ్చు మేకింగ్. ఓకే అండి, కమ్మలు చూపిద్దామా సార్?
ఓకే అండి.
ఓకే, సో కమ్మలు చెప్పండి సార్, ఏ రేట్ను? ఇది సేమ్ ఫింగర్ రింగ్ కూడా ఉంది దీంట్లో.
కమ్మలు వచ్చేసి అవునండి, ఫింగర్ రింగ్స్ ఇవి రిలేటెడ్గా ఉంటాయి. అంటే సెట్ కావాలనుకున్న వాళ్ళు సెట్గా కూడా తీసుకోవచ్చు.
ఆహా, తీసుకోవచ్చు.
ఇది చూడండి, 15,000లో వస్తుంది ఇది అంతే.
ఈ కమ్మ డైమండ్స్ కూడా చాలానే ఉన్నాయి దాంట్లో.
అవునండి, చాలా ఎక్కువ ఉంటుందండి.
ఇది ఒక డిజైన్ ఉందండి. ఇది పిల్లలకి, అసలు ఇవి పిల్లలకి ఎంత మంచి ఆప్షన్ తెలుసా అండి.
అవును,
నార్మల్ గోల్డ్ కమ్మలు కొనే రేంజ్లోనే మనం ఇట్లాంటి డైమండ్ కమ్మలు పెట్టేసి మన కోరిక తీర్చుకోవచ్చు మన పిల్లల కోసం. ఇది కూడా చాలా బాగుందండి. ఇవేంటంటే ఇలా వచ్చాయి. ఓకే,
బాంబే స్క్రూ సిస్టమ్ వస్తుందండి ఇది.
ఓకే అండి. కానీ సార్ నిజంగా అవసరం జాబ్ అండి. ఇప్పుడు ఇది ఎంత పడతాయండి?
ఇది వచ్చేసి మనకు 10,000 11,000 అలా వచ్చేస్తుందండి.
వచ్చేస్తుంది. ఇవైతే
అవి అంతే అండి.
ఇది సార్
అది వచ్చేసి 11,000 వస్తుందండి.
అంటే మీరు వచ్చినప్పుడు ఒకవేళ ఒక 200-300 ఒక 1000 రూపాయలు అటు ఇటు గోల్డ్ రేట్ పెరిగి తగ్గేదాన్ని బట్టి కూడా ఉంటుంది.
అటు ఇటు కావచ్చు, గోల్డ్ రేటు పెరిగిపోతుంది. అవునండి.
మనకి ఈరోజు ఉన్న గోల్డ్ రేట్ బట్టి చెప్తున్నాము. ఓకే, నెక్స్ట్
యాక్చువల్ మన దగ్గర స్టార్టింగ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదే అండి, ఓన్లీ 8,000 రూపీస్.
చిన్న పిల్లలకి పెట్టచ్చు, పెద్దవాళ్ళం కూడా. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో, యంగ్స్టర్స్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్ వేర్గా సింపుల్ డైమండ్ కమ్మలండి.
పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అండి.
Diamond indicates strongness it seems. అంటే మనం అంటే మనం ఇప్పుడు ఈ ఉంగరాలు ఇవన్నీ పెట్టుకునేది దేనికోసం అంటే ఆ స్టోన్స్లో ఉండే కొన్ని పాజిటివ్ వైబ్స్ మనకి మన మైండ్ని ప్రభావితం చేస్తాయి అనే లాజిక్తోనే మనం ఈ రంగురాళ్ళు అనేది ధరిస్తాము కదా. సో ఈ డైమండ్ అనేది మనం స్ట్రాంగ్నెస్, మన మైండ్ని స్ట్రాంగ్ చేయడానికి యూజ్ అవుతుంది అని నేను ఇంతకుముందు వీడియో చేసినప్పుడు నాకు ఒక అతను చెప్పారండి.
అవునండి. అవునండి.
సో అలా చిన్న చిన్న డైమండ్స్,
అంటే వరల్డ్లో స్ట్రాంగెస్ట్ స్టోన్ ఏంటి అంటే డైమండే.
డైమండ్. సో యా, అలా మన మైండ్ తెలియకుండానే మనం కూడా అంత స్ట్రాంగ్ అవుతాము.
స్ట్రాంగ్ అవుతాం అనేది
ఆ స్టోన్ నుంచి వచ్చే ఆ పాజిటివ్ వైబ్ అనేది మన బాడీకి యూజ్ అవుతుంది అనే దీంట్లో ఇది ఇప్పుడు అందరం కొనుక్కునే బడ్జెట్లో ఉందండి.
పాజిటివ్ వైబ్స్ వస్తాయి.
10,000 మన కోసం, మనం న్యూ ఇయర్కి మనం సెల్ఫ్ గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు అండి. చాలా చాలా బాగా అనిపించాయి నిజంగా sir. Great, hats off to you and your work.
Thank you.
ఎందుకంటే పాపం సార్ చాలా ఎఫర్ట్ పెడుతున్నారండి. మీరు ఒక్కసారి విజిట్ అవ్వండి, ఈ షాప్లో చూడండి. సార్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. గలేరియా మాలే ఇది. షాపింగ్ ఇక్కడ అంతా బాగుంటుంది, పిల్లల్ని తీసుకుని కూడా రావచ్చు. వచ్చినప్పుడైతే ఖచ్చితంగా ఈ షాప్ని విజిట్ చేయకుండా వెళ్ళకండి. మన కోసం ఇంత టైం స్పెండ్ చేసి చాలా విషయాలు చెప్పారు. వీడియో ముఖంగా మనం కొన్ని చెప్పగలము, కొన్ని చెప్పలేమండి. business అనేది చాలా పెద్ద ప్రపంచం. సో డెఫినెట్గా నాకు అనిపించింది ఏంటంటే డైమండ్ తీసుకోవాలి, పెట్టుకోవాలి అనే ఆశ ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ అవ్వండి, డెఫినెట్గా నచ్చుతాయి. సార్ ఇవేనా మోడల్స్?
అంటే వన్ మోర్ థింగ్ అండి, మోడల్స్.
వాళ్ళు కూడా ఇవ్వచ్చా?
ఓకే, అదే ఏ మోడల్ ఇచ్చినా సరే,
వాళ్ళు ఇచ్చినా మీరు చేసిస్తారు. చెప్పండి సార్ ఇంకా.
ఏ మోడల్ అయినా నేను చేస్తాను. అంటే డైమండ్ అనగానే అందరు దాంట్లో క్లారిటీ అవన్నీ అడుగుతుంటారండి. అంటే అది కూడా ఒకటి చెప్తాం పబ్లిక్కి, మేము ఒకటే క్లారిటీ వాడతామండి, వివిఎస్ ఈఎఫ్ ఒకటే. ఇది చూడండి, వివిఎస్ అంటే ఇది క్లారిటీ అంటారండి. వివిఎస్ ఇది ఈ క్లారిటీలో వస్తుంది, ఇది ఓన్లీ సాలిటైర్స్లో వస్తుందండి.
ఓకే.
ఇదేమో మల్టీ స్టోన్స్ ఉన్న ప్రతి ఆర్నమెంట్కి వివిఎస్ గ్రూప్ అంటారు దీన్ని. ఈ VVS very very slight included అని ఇది వస్తుంది.
Okay.
ప్లస్ కలర్ వచ్చి ఈ కలర్ వస్తుంది, డిఈఎఫ్, ఈ 3 కలర్సే వస్తాయి. సో మనకి ఇది ఫస్ట్ క్వాలిటీ అన్నట్టు.
ఓకే.
ఈ డైమండ్స్లో ఏంటంటే కొన్ని కొన్ని ఈ క్వాలిటీలు కూడా వాడి జ్యువెలరీ తయారు చేసే వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇవి ఈ లో క్వాలిటీ డైమండ్స్ కంటే కూడా మన హై క్వాలిటీ డైమండ్ జ్యువెలరీనే ప్రైసింగ్ తక్కువ చాలా. ఇప్పుడు కంపేర్ చేయండి ఎవరితోనైనా ఎక్కడైనా కంపేర్ చేయండి. ప్లస్ ఇంకోటి అండి, మన కటింగ్ చాలా ఇంపార్టెంట్ కీ రోల్ ఉంటుంది కటింగ్ డైమండ్లో. ఇవేమో ఓన్లీ సాలిటైర్స్లో వస్తుంది, మల్టీ స్టోన్స్లో చిన్న చిన్న స్టోన్స్లో రాదు ఈ కటింగు.
సాల్టర్స్ అంటే కొంచెం పెద్ద సైజులో ఉంటాయి.
సాలిటైర్స్లే బిగ్ సైజ్ మనం వాడేది ఇందులో ఉంటుందండి.
Excellent good cutting.
Excellent good cutting ఉంటుంది, కటింగ్లో కూడా కాంప్రమైజ్ ఉండదు.
సార్ డైమండ్ అంటేనే కటింగ్ వల్లనే ఆ షైన్ ఎక్కువ అయ్యేది కదా,
అవునండి, అంటే దాని స్టోన్ కూడా న్యాచురల్గా కూడా అలాంటి షైన్ ఉంటుంది.
షైన్ అనేది ఉంటుంది.
ప్లస్ దాన్ని ఇంకా షైన్ చేస్తాం. ప్లస్ షైన్ ఇంకోటి ఏంటంటే డైమండ్ని కట్ చేయడానికి డైమండే వాడతారు.
డైమండ్ దేనితో కట్ అవ్వదండి, అంత స్ట్రాంగ్.
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలా?
ఇందాక మీరు స్ట్రాంగ్ అన్నారు కదా, వరల్డ్స్ స్ట్రాంగెస్ట్ అంటే యూనివర్స్లో ఉన్న స్ట్రాంగెస్ట్ stone ఏంటిది అంటే డైమండే.
Metal stone.
డైమండ్ని ఏది కట్ చేయలేదు, డైమండ్ని డైమండే కట్ చేస్తుంది. ఈవెన్ ఇప్పుడున్న లేజర్ టెక్నాలజీ ద్వారా కూడా డైమండ్ని అంత కట్ చేయలేము. జస్ట్ కొంచెం పాలిషింగ్లో అక్కడిక్కడ వాడగలుగుతాం, కానీ కటింగ్ మాత్రం diamond with diamond only అంతే ఉంటుంది.
Super. Okay sir. So ఇప్పుడైతే ఇవన్నీ మనకు ఉన్నాయండి. ఒకవేళ ఇవి సేల్ అయిపోతే కూడా మనకి ఆర్డర్ మీరు చేయిస్తారు, అప్డేట్ అవుతూ ఉంటుంది.
స్టాక్ అప్డేట్ అవుతుంటుంది కదండి, స్టాక్ కూడా అప్డేట్ అవుతుంటుంది ఎప్పటికప్పుడు మాకు.
మన దగ్గర ఉండేదంతా డైమండ్ నగలే కదండి?
ఓన్లీ డైమండే అండి, ఓన్లీ డైమండ్.
ఓన్లీ డైమండ్. ఇంకేమేమి ఉన్నాయో కూడా చూపిద్దామా సార్?
18 క్యారెట్లు ఉన్నాయి, నెక్లెస్లు ఉన్నాయి, బ్లాక్ బీడ్స్ చూపించామండి.
18 క్యారెట్స్లో అవి కూడా ఒకసారి చూపిద్దామా? డెఫినెట్గా best place for diamond gold jewellery అండి. ఇదిగోండి, ఇదంతా కూడా చూడొచ్చు. డైమండ్ నగలలో మనకి అవే కాదు ఈ కలెక్షన్. ఇవన్నీ 14 క్యారెట్స్, 18 క్యారెట్స్ సార్. సో ఇలా చిన్న చిన్న లాస్ట్ వీడియోలో కూడా నేను కొన్ని మోడల్స్ చూపించున్నాను. ఓకే, అంటే ఇది మనకు ఒక డైమండ్ ప్లస్ దాని చుట్టూతా రోడియం, గోల్డెన్ ప్లేట్ అవన్నీ కూడా మిక్స్ చేస్తారా సార్?
లేదండి, ఇందులో 7 స్టోన్స్ ఉన్నాయండి, 7 డైమండ్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే, యంగ్స్టర్స్కి, కాలేజ్ అమ్మాయిలకి, జాబ్ చేసే.
యంగ్స్టర్స్కి అంటే మన జ్యువెలరీ మొత్తం యంగ్స్టర్ని టార్గెట్ చేసిన జ్యువెలరీ అండి.
ఓకే,
అంటే ఈ పెద్ద పెద్ద మ్యారేజ్ అకేషనల్ అట్లాంటి జ్యువెలరీ మన దగ్గర లేదు.
కాదు, సింపుల్ జ్యువెలరీ
బట్ ఆర్డర్ ఇస్తే మేము ఏదైనా చేసి ఇవ్వగలుగుతాం, ఆర్డర్ మీద అవుతుంది అది.
చేసి ఇవ్వగలరు. ఇంత బడ్జెట్.
నెక్లెస్లు కూడా చూడండి, ఈ నెక్లెస్ వచ్చేసి 2.5 lakhs only with set, 18 carat gold,
ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. 18 carats gold. Diamond అంటేనే 18 క్యారెట్స్లో చేస్తారు కదండి.
18 వస్తుంది, 14 18 రెండు వస్తుంది.
Okay sir. Nikara gold diamonds platinum నగలండి. ఇవి కూడా చిన్న చిన్న స్టడ్స్ మీకు. ఓకే, ఇవి కూడా డైమండ్ వేనా సార్?
ఎవ్రీథింగ్ డైమండ్.
ఓకే, చిన్న చిన్న బుట్టాలు అట్లా ఇచ్చారండి. మనం సేవ్ చేసుకున్న మనీతో మన కోసం ఈ ఇయర్ అండ్ న్యూ ఇయర్కి డెఫినెట్గా ఒక చిన్న డైమండ్ నగలు లైక్ ఫింగర్ రింగ్ అవ్వచ్చు, లేదంటే ఇయర్ రింగ్స్ కావచ్చు, గిఫ్ట్ ఇచ్చుకుందామండి. ఇది సార్ 18 క్యారెట్స్ ఇవన్నీ.
ఇవన్నీ 18 క్యారెట్ అండి.
ఇవి ఇంకొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకవేళ మీకు ఈ ప్యాటర్న్స్ ఏదైనా నచ్చితే కూడా అందులో 14 క్యారెట్స్లో చేయించుకోవచ్చు.
చేసి
డైమండ్ is same, but ఆ గోల్డ్ అనేది 18 క్యారెట్స్ ఆ 14 క్యారెట్స్ అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం పెద్ద ఉంగరాలు, పెళ్లి ఉంగరాలు కానీ ఎంగేజ్మెంట్కి కొంచెం పెద్దవే తీసుకుంటాం కదా, ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో మనకి బ్లాక్ బీడ్స్లో కూడా సింపుల్ డైమండ్ సెట్స్ అండి. ఇవి ఏ క్యారెట్ సార్ ఇది?
ఇదంతా 18 క్యారెట్ అండి. ఇది ఒకటి Italian chain, simple, only 1.2 1.3 గ్రామ్స్లో వస్తుంది అది.
Okay ఓకే.
ఇదంటే diamonds with black diamonds with pendant. ఇది సింపుల్గా ఆఫీస్ వేర్ వేసుకోవడానికి.
ఇవి ఓకే. ఇవేంటి అసలు ముక్కు పుడకలా?
అవి నోస్ రింగ్స్ అండి అవి.
నోస్ రింగ్స్.
దీంట్లో కూడా 2 టైప్స్ వస్తాయండి. ఇది రింగ్ లాగా ఒకటి వస్తుందండి, అంటే సింపుల్గా నోస్కి ఎక్కించేసుకొని సింపుల్గా పెట్టేసుకోవచ్చు, కుట్టేసుకోవచ్చు.
మనం పెట్టేసుకోవచ్చు, కుట్టే పని లేదా?
అంటే ముక్కు కుట్టే ఉండాలి,
కుట్టేసి లోపల తిప్పేస్తారు. Okay, got it.
just ఇది లోపల తిప్పేస్తారు.
బెరెడ్ అంటే వెనకాల హుక్ వాటితోటి స్క్రూ తోటి ఒకటి వచ్చింది.
ఇంకొకటేమో రెగ్యులర్గా మన స్క్రూ వస్తుంది కదా, అట్లా వస్తుంది.
సో ఇప్పుడు మంచిగా పెద్దగా బాగా అప్పట్లో శ్రీదేవి ముక్కుపుడక అనేవాళ్ళు, ఇలాంటి స్టార్వి ఇవి కనిపిస్తూ పెట్టుకోవడం కూడా ట్రెండేనండి.
ఇదేనండి.
ఇప్పుడు నేను చాలామంది బ్యూటీ ఇన్ఫ్లుయెన్సర్స్ పెట్టుకోవడం చూశాను. ఇవి ముక్కు పుడకలా?
ఇప్పుడు ఎక్కువ సేల్ అవే ఉన్నాయండి. ఆ 7 స్టోన్ ముక్కు పుడకలు ఎక్కువ సేల్ అవుతుంది.
ఓ సూపర్ అండి. సో మన ఓల్డ్ ట్రెడిషన్స్ అన్నీ కమింగ్ బ్యాక్ అనమాట.
<laughs> అవునండి.
ఇక్కడ కూడా కొన్ని కమ్మలు ఉన్నాయండి, కొంచెం పెద్ద పెద్దవి. ఇవి ఇంకా ఆఫీస్ వేర్గా కానీ కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు రోజువారీగా పెట్టుకోవడానికి బెస్ట్ ఆప్షన్. సో ఇవైతే కొంచెం ఏ రేట్లో రావచ్చు సార్?
30,000. ఈ పెద్దవి ఉన్నాయి కదండి ఈ మిడిల్లో, ఇవైతే 60,000, 58,000 అట్లా వస్తుంది.
ఇంకా అది గ్రామ్స్ని బట్టి అట్లా కూడా ఉంటుంది.
గ్రామ్స్ని బట్టి, డైమండ్ వెయిట్ని బట్టి వస్తుందండి.
ఓకే సార్.
అంటే మన దగ్గర ఒకటే అండి, గోల్డ్ క్యారెటేజ్ తగ్గించాం 18 క్యారెట్ నుంచి 14 క్యారెట్కి. ఎందుకంటే గోల్డ్ రేట్ హైక్ అయింది. దానివల్ల రెండు ఉపయోగాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే గోల్డ్ రేట్ తగ్గుతుంది, ఇంకోటి 18 క్యారెట్లో అయిన వెయిట్కి 14 క్యారెట్లో అయిన వెయిట్కి డిఫరెన్స్ ఉంటుంది. ఒకటే ఆర్నమెంటు 18 క్యారెట్లో 10 గ్రామ్స్ అయిందనుకోండి, అది 14 క్యారెట్కి వచ్చేసరికి 8.5 గ్రామ్స్లోనే వస్తుంది. అంటే వెయిట్ తగ్గుతుంది, రేటు తగ్గుతుంది. అంటే బడ్జెట్ అనేది బెస్ట్ బడ్జెట్లో వస్తుంది అన్నట్టు.
ఇప్పుడు మనకి 22 క్యారెట్స్ వరకే ఒక లెక్కబ్బా. 18 క్యారెట్స్ అయినా 14 క్యారెట్స్ అయినా మన ఫీలింగ్లో పెద్ద చేంజ్ ఉండదు.
ఉండదు.
కాబట్టి మనం ఇంకా తగ్గించుకొని ఇప్పుడు గవర్నమెంట్ 9 క్యారెట్స్ కూడా ఇవ్వబోతుందంట కదా సార్,
గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన మరుక్షణం మేము స్టార్ట్ చేస్తాం. అది మా దగ్గర ఆప్షన్ ఉంది.
చేస్తారా? సో it's under process అనుకుంటా కదా సార్, వాళ్ళు ఏదో ఓకే డెసిషన్స్ అయితే.
అంటే it's maybe రావచ్చు, రాకపోవచ్చు. అంటే మీడియాలో న్యూస్ చూసాము, కానీ గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి అనఫిషియల్ అనౌన్స్మెంట్ కూడా ఏం లేదు.
అవును. సో ఈ నికారాలో మనకి not only diamond jewellery అండి, ప్లాటినం జ్యువెలరీలో మనకి సింపుల్ చైన్స్ ఉంటాయి. ఇది యూనిసెక్స్, బాయ్స్ are girls ఎవరైనా వేసుకోవచ్చు. ఇవి సింపుల్గా. అలాగే వీటితో పాటు కపుల్ రింగ్స్ కూడా ఉన్నాయండి. సార్ గోల్డ్ కంటే వీటికి వాటికి ఏంటి తేడా, గోల్డ్కి ప్లాటినంకి?
గోల్డ్ వచ్చేసి చాలా హై కాస్ట్ ఉంటుంది కదండి. అంటే అది చాలా మెత్తటి మెటల్ అండి గోల్డ్ యాక్చువల్గా.
ఓకే.
ప్లాటినం వచ్చేసి హార్డ్ మెటల్. గోల్డ్లో వచ్చినంత స్మూత్నెస్ ప్లాటినంలో రాదు. I mean అంటే మోల్డింగ్ అనేది రాదు. సో దీంట్లో జ్యువెలరీ తక్కువ తయారవుతుంది అన్నట్టు.
ఓకే.
ఓన్లీ రింగ్స్, కొన్ని మెషిన్ చైన్స్ అలాంటివే వస్తాయి అన్నట్టు.
ఓకే అండి. సో ఇవన్నీ కూడా కపుల్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయి. నేనైతే నికారా నుంచి ఈ డైమండ్ రింగ్ తీసుకున్నాను. సార్ నాకు ఎంతకి ఇస్తున్నారు ఇప్పుడు దీన్ని?
అందరికీ ఒకటే రేట్ అండి,
అందరికీ ఒకటే రేట్. సూపర్ అండి, మంచిగా చెప్పారు. ఇది ఎంతండి ప్రైస్?
8,000 ప్లస్ వస్తుంది.
8000 ప్లస్. ఇందులో ఇంకా క్వాంటిటీ కూడా ఉంది, ఆర్డర్ ఇచ్చి కూడా మనం చేయించుకోవచ్చు. ఇది సన్నగా ఉందనుకుంటే ఇంకొంచెం గోల్డ్ పెట్టి ఇంకొంచెం పెద్దగా కూడా చేయించుకోవచ్చు. నాకైతే పర్సనల్గా చాలా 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 నచ్చాయి. నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నేను ఈ ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. సార్ మనం ఒకవేళ నార్మల్ గాజులు అలాంటివి కూడా 14 క్యారెట్స్లో చేయించుకోవచ్చు మీ దగ్గర?
చేయించుకోవచ్చు, ఎవ్రీథింగ్.
ఓకే, సూపర్. డెఫినెట్గా విజిట్ చేయాల్సిన షాప్ అండి నిఖారా. డెఫినెట్గా రండి. మీరు డైమండ్ జ్యువెలరీ మన బడ్జెట్లో, మన మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా డైమండ్స్ పెట్టుకోవాలనే కోరికని ఆపుకోవాల్సిన అవసరం లేదండి. Thank you so much అండి, మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు. లాస్ట్ టైం మీ డైమండ్ వీడియోలో కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. So thank you sir.
Thank you.
Thank you.